Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు రెసిపీలో సూపర్ టేస్టీగా ఉండే వెరైటీ రెసిపీ డ్రై ప్రాన్స్ బీరకాయలు కలిపిన కూర ఎలా చేయాలో తెలుసుకుందాం.
ముందుగా బీరకాయలు తీసుకొని పైన పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు రెడీగా ఉన్నాయి. తర్వాత ఇలాగా డ్రై ప్రాన్స్ తీసుకోవాలి. ఇవన్నీ మరీ స్మాల్ సైజ్ కాదు, కొంచెం స్మాల్ సైజ్ కన్నా పెద్దవి. మీరు ఏ సైజ్ అన్నా తీసుకోవచ్చు. ముందు వీటిని కడిగి నీట్గా పెట్టుకుందాం. ఇవి కడిగి ఇలా పక్కన పెట్టుకోవాలి. ముందు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ముందు మనం డ్రై ప్రాన్స్ వేసి వేపుకోవాలి. కడిగి ఉంచుకున్నాం కదండి, ఇవి కాసేపు వేపి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఇందులో తీసుకోవాలి. ఇవి ఇప్పుడు వేగాయి కదండి, మళ్ళీ ఈ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మినపప్పు ఆవాలు వేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేద్దాం. ఇప్పుడు మినపప్పు ఆవాలు జీలకర్ర వేగుతుండగా ఉల్లిపాయలు వేసుకుందాం ఒక అరకప్పు. ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. అలాగే కరివేపాకు కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకుందాం. బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి, వేపుకోవాలి. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు వేసుకుందాం. బాగా కలుపుకుందాం. కలిపాక ఒకసారి మూత పెట్టి సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుదాం. ఇప్పుడు ఈ డ్రై ప్రాన్స్ వేపాం కదండి, ఇందులో వేసేద్దాం. వేసి ఒకసారి కలిపి మళ్ళీ ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా అన్నీ కలిసేలాగా బాగా కలుపుకుందాం.
సిమ్లో మళ్ళీ కుక్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు ఇది ఒకసారి మూత తీసి చూద్దాం. ఇవి కొంచెం మగ్గాయి కదా, ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసుకుందాం. ఉప్పు ఒక టీ స్పూన్ వేసుకుందాం. అలాగే కారం కూడా ఒక టీ స్పూన్ వేసుకుందాం. ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కొంచెం పసుపు. ఇవన్నీ బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిపాం కదండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి సిమ్లో మళ్ళీ ఉడికించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్, బాగా దగ్గర పడేలాగా. ఇప్పుడు ఒకసారి తీసి చూద్దాం. అయిపోయింది ఇది. ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం కొరియాండర్ వేసేద్దాం. కొత్తిమీర బాగా ఎక్కువ వేసేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ వేడికే ఇది మగ్గిపోతుంది. స్టవ్ ఆఫ్ చేస్తా, అంతే, రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకుంటే కొత్తిమీర ఈ వేడికి మగ్గిపోతుంది. తర్వాత వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
ఎంతో టేస్టీగా ఉండే ప్రాన్స్ కర్రీ బీరకాయతో రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి, రోటీలోకి, పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. రైస్తో అయితేనే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయొచ్చు. డ్రై ఫిష్ నచ్చిన వాళ్ళకి, డ్రై ప్రాన్స్ నచ్చిన వాళ్ళకి కర్రీ చాలా బాగా నచ్చుతుంది. వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ బీరకాయ డ్రై ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching. Please do like, share and subscribe my channel.